అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 6వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. రాధమ్మ, అదేంటి సూర్యబాబు ఇవన్నీ నమ్మడు కదా అని ఆలోచిస్తూ ఉప్పు ఎండుమిరపకాయలు తీసుకొని వెళ్ళి శశికి దిష్టి తీస్తుంది. సూర్య శశికి టిఫిన్ తినిపించి అక్కడే కూర్చుంటాడు. శశి ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. సూర్య, శశి నీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉందా? అంటే చదువుకోవటం లేదా ఏమైనా హాబీస్ లేదా జాబ్ చేయటం లాంటివి అని అడుగుతాడు. శశి కాసేపు ఆలోచించి ఏమో నాకేం తెలియటం లేదు అని చెప్తుంది. సూర్య, ఇంట్లో కూర్చొని ఉంటే బోర్ కొడుతుందన్నావు కదా, నిన్న వయలిన్ చాలా బాగా ప్లే చేసావు కాబట్టి రోజు కాసేపు నేర్చుకోవడానికి వెళ్ళు. నేను మార్నింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో మాట్లాడాను, ఫీవర్ తగ్గాక వెళ్ళు అని చెప్పాడు. శశి, అదేంటి నేను ఒక్కదాన్నే వెళ్ళాలా అని బిక్కమొహం వేసుకొని అడుగుతుంది. సూర్య, హా మరి ఇంకెవరు వస్తారు, నువ్వే వెళ్ళు, అయినా నేను డ్రాప్ చేస్తాను కదా, ఇంకెందుకు టెన్షన్ అని చెప్తాడు శశి. సరే అని దిగులుతో అంటుంది. సూర్య, చూడు శశి, ఎప్పుడూ ఎవరో ఒకరు మనకి తోడుగా ఉండరు, మనకి మనమే తోడు అవ్వాలి, మనకి మనమే ధైర్యం చెప్పుకోవాలి. నువ్వు ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేయి, నీ వెనుక నేను ఉంటాను కదా, ఇంకెందుకు భయం అని శశి చేతిని పట్టుకొని చెప్తాడు. శశి, నీతో మాట్లాడుతూ ఉంటే నా భయం దిగులు అన్నీ మాయమవుతున్నాయి సూర్య అని అంటుంది నవ్వుతూ. శశికి ఫీవర్ అని తెలియడంతో గౌతమ్ త్వరగా ఇంటికి వచ్చేస్తాడు. అప్పటికి శశికి జ్వరం తగ్గిపోవడంతో ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ డిన్నర్ చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. మార్నింగ్ సూర్య శశిని ఇన్స్టిట్యూట్కి తీసుకువెళ్ళి జాయిన్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. గతం ఆకాష్ కిరణ్ అని తీసుకొని కాలేజీలో డ్రాప్ చేయడానికి బయలుదేరుతాడు. కిరణ్ డల్గా ఉండటం చూసి మధ్యలో కాఫీ షాప్ దగ్గర ఆపి లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఆకాష్, ఏమైంది కిరణ్, ఎందుకంత డల్గా ఉన్నావు అని అడుగుతాడు. కిరణ్ ఏడుస్తూ, అన్నయ్య నేను సాగర్ బావకు కూడా నచ్చలేదు అని అంటుంది. ఆకాష్ ఆశ్చర్యపోతూ, అంటే నువ్వు సాగర్ని లవ్ చేస్తున్నావా అని అడుగుతాడు. కిరణ్, అదేం లేదన్నయ్య అని చెప్తుంది. ఆకాష్, మరెందుకే ఏడుస్తున్నావు, ఏదో వాడంటే పడి చచ్చిపోతున్నట్టుగా ఏడుస్తున్నావు అని అడుగుతాడు వింతగా కిరణ్ని చూస్తూ. కిరణ్, అంటే అన్నయ్య వాణ్ణి పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ నీతో ఉండిపోవచ్చు కదా, కానీ వాడికి నేను నచ్చలేదు అని చెప్తాడు అని చిన్నపిల్లలా ఏడుస్తూ చెప్తుంది. ఆకాష్ పెద్దగా నవ్వి కాఫీ తాగుతూ ఉంటాడు. కిరణ్, ఎందుకురా నవ్వుతున్నావు అని అడుగుతుంది. ఆకాష్, పాపమే వాడు నిన్ను భరించలేడు కాబట్టి వాడిని వదిలే అని నవ్వుతూనే చెప్తాడు. కిరణ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆకాష్ ఆమె చేయి పట్టుకొని ఆపి, చూడు కిరణ్, ముందు నువ్వు చదువు పూర్తి అవ్వాలి, అప్పుడు కదా పెళ్ళి, నువ్వేం దిగులు పడకు, నిన్ను పెళ్లి చేసుకోబోయే అబ్బాయిని ఇల్లరికం తెచ్చుకుందాం. అప్పుడు నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, సరేనా అని చెప్తాడు. కిరణ్ హ్యాపీగా ఫీల్ అయ్యి ఓకే అన్నయ్య డన్ అని అంటుంది. ఆకాష్, నువ్వు ఇలా నవ్వుతూ ఉంటేనే బాగుంటుందిరా, ఎప్పుడు ఇలా దిగులుగా కూర్చోకు, ఏమన్నా ఉంటే నాతో చెప్పు, ఓకేనా అని అంటాడు. కిరణ్, నువ్వు ఇంతలా చెప్పాక కూడా చెప్పకుండా ఎలా ఉంటానన్నయ్య అని చెప్పి అక్కడ ఇద్దరు అక్కడి నుండి బయలుదేరతారు. ఆకాష్ కిరణ్ని కాలేజ్ దగ్గర దింపి తన ఆఫీస్కి బయలుదేరుతాడు. ట్రాఫిక్ ఎక్కువగా ఉండటం వల్ల పక్కనే ఉన్న చిన్న సందులోకి టర్న్ తీసుకొని ఇంకో సైడు తిరుగుతూ ఉండగా ఆ రోజు తన మేనేజర్ రూమ్లో చూసిన ఆమె ఇద్దరు ఆడపిల్లల్ని ఆటో ఎక్కిస్తూ కనిపిస్తుంది. ఆ రోజు వాళ్ళు మాట్లాడుకున్న మాటలు గుర్తుకు రావటంతో ఆమెను ఫాలో అయ్యాడు. ఆ ఆటో ఒక హోటల్ దగ్గర ఆగుతుంది. ఆమె ఫుడ్ పార్సల్ చేయించుకొని మళ్ళీ ఆటో ఎక్కి వెళ్తుంది. కాసేపటికి ఆటో ఒక ఇంటి ముందు ఆగింది. ఆమె ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని ఆ ఇంట్లోకి వెళ్ళిన పావు గంటకి మరొక వ్యక్తితో కలిసి బయటకు వచ్చి ఇంటికి తాళం వేసి అతని బైక్ ఎక్కి వెళ్ళిపోతుంది. ఆకాష్ ఆ బైక్ని ఫాలో అవుతూ ట్రాఫిక్ సిగ్నల్ పడటంతో మిస్ అవుతాడు. ఇంకా చేసేదేమీ లేక ఆఫీస్కి వెళ్తాడు. ఆకాష్ వెళ్ళేటప్పటికి మేనేజర్ వచ్చి ఉంటాడు. మేనేజర్, ఏంటి ఆకాష్ ఇంతసేపు పట్టింది ఆఫీస్కి రావటానికి అని అడుగుతారు. ఆకాష్, సార్ అనుకోకుండా కాస్త పని పడింది, అందుకే లేట్ అయ్యింది అని చెప్తాడు. ఆ సూర్య హాస్పిటల్ వాళ్ళకి కూడా స్టాక్ పంపించు, అగ్రిమెంట్ అయిపోయింది అంటాడు. ఫైల్ చెక్ చేస్తూ ఉన్న ఆకాష్ తలపైకెత్తి, అలా ఎలా ఒప్పుకున్నారు సార్ వాళ్ళు? వాళ్ళు వద్దని చాలా గొడవ చేశారు కదా అని అడుగుతాడు. ఆశ్చర్యపోతూ మేనేజర్, ఒప్పుకోక చస్తారా, మాట్లాడింది దేవేంద్ర సార్ కదా అని పెద్దగా నవ్వుతాడు. ఆకాష్, అంత గొడవ చేసిన వాడు కేవలం మాట్లాడితేనే ఒప్పుకున్నాడా సార్ అని అడుగుతాడు. మేనేజర్ని గమనిస్తూ మేనేజర్, తప్పదు ఆకాష్, ఎందుకంటే వాడికి ఇంకొక ఆప్షన్ లేదు, ఒప్పుకోకుంటే పోతాడు కదా ఇంతకుముందు వాడిలా అని నోరు జారుతాడు. ఆకాష్, ఏంటి సార్ మీరు అనేది, సూర్య హాస్పిటల్ ఇన్ఛార్జిని మీరే చంపించారా అని అడుగుతాడు సీరియస్గా. మేనేజర్ నోరు జారటం గుర్తుకు వచ్చి తడబడుతూ, అది అంటే అవన్నీ కంపెనీ పర్సనల్ విషయాలు, నీకు అనవసరం, కొన్ని చూసి చూడనట్టుగా వదిలేయాలి, అప్పుడే నీకు నీ వాళ్లకు మంచిది అని సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు మేనేజర్. స్టాక్ చెక్ చేస్తూ ఉండగా కాల్ వస్తుంది. మేనేజర్, ఏంటి సరోజ ఇప్పుడు ఫోన్ చేశావు అని అడుగుతాడు. సరోజ, సార్ కొత్త బేరం దొరికింది, ఇద్దరు, మీరు ఒకసారి వస్తే చాలా సంతోషిస్తారు. 14-15 సంవత్సరాలు ఉంటాయి, ఇంకో 3-4 సంవత్సరాలు ఆగితే దేవకన్యల్లా ఉంటారు. ఈసారి మాత్రం నాకు ఎక్కువ పేమెంట్ కావాలి సార్ అని అడుగుతుంది. మేనేజర్ చూద్దాంలే, నువ్వు ఏమాత్రం తెచ్చావో, నీకు పని తక్కువ పేమెంట్ ఎక్కువ అన్నట్లు అయ్యింది. నీ పనితీరు ముందు చూపించు, ఆ తర్వాత మాట్లాడదాం పేమెంట్ గురించి అని చెప్తాడు. సరోజ ఎప్పుడు తీసుకొని రమ్మంటారు సార్ అని అడుగుతుంది. మేనేజర్ రేపు సాయంత్రం తీసుకొనిరా అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. ఆకాష్ మేనేజర్ పక్కనే ఉండటం వల్ల సరోజ పెద్దగా మాట్లాడటంతో వాళ్ళు మాటలు చూచాయిగా ఆకాష్కి అర్థమయ్యాయి. ఫోన్ చేసింది కూడా తను ఫాలో చేసిన ఆమె అని అర్థమవుతుంది. అయితే రేపు సాయంత్రం కలుస్తారన్నమాట. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ అవ్వకూడదు అని అనుకుంటాడు. మేనేజర్ ఫైల్స్ చెక్ చేసి సాయంత్రం వెళ్ళిపోతాడు. ఆకాష్ కాసేపు ఆఫీస్ వర్క్ చూసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ప్రస్తుతం శశిని రోజు సూర్య డ్రాప్ చేస్తే గౌతమ్ పికప్ చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు శశిని పికప్ చేసుకోవటానికి గౌతమ్ రాకపోవటంతో రోజు వెళ్ళే రూటే కదా అని ఈరోజు నేనే వెళ్తాను అని అనుకుంటూ బయలుదేరుతుంది. ఆకాశంలో మబ్బులు పట్టి చల్లని గాలి వేస్తూ ఉంటుంది. శశి బయటకు వచ్చి పక్కనే ఉన్న బస్ స్టాప్కి వెళ్తుంది తన ఫ్రెండ్స్తో కలిసి. శశి ఫ్రెండ్ కృష్ణ, ఏంటి శశి ఈరోజు నిన్ను తీసుకువెళ్ళటానికి గౌతమ్ రాలేదు అని అడుగుతుంది. శశి, హా లేదు, కృష్ణ బిజీగా ఉండి ఉంటాడు, అందుకే వచ్చి ఉండడు. అది సరే నీ స్కూటీ ఏమైంది అని అడుగుతుంది. కృష్ణ, నీకు తెలుసు కదా దానికి అప్పుడప్పుడు హెల్త్ బాగోదని, అందుకే తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశా అని అంటుంది నవ్వుతూ. శశి కూడా నవ్వుతూ ఓ అంటే మళ్ళీ రిపేర్ వచ్చిందా అని అడుగుతుంది. కృష్ణ, అంతే కదా మరి అని చెప్తుంది. అనుష, మరి వేరేది తీసుకోవచ్చు కదా అని అడుగుతుంది. కృష్ణ, అది నా సెంటిమెంట్ బండి, అందుకే మార్చను, ఎందుకంటే అది నా ఫస్ట్ బాయ్ ఫ్రెండ్ కొనిచ్చాడు అని చెప్తుంది. శశి నోరు తెరుచుకొని చూసి, అంటే ఎంతమంది బాయ్ ఫ్రెండ్లు ఉన్నారే నీకు అని కళ్ళు రెండు పెద్దవి చేసి అడుగుతుంది. కృష్ణ వెళ్ళు తీసి లెక్కపెట్టి మొత్తం ముగ్గురు ఉన్నారు అని చెప్తుంది. శశి, ఏంటి ముగ్గురిని మెయింటైన్ చేస్తున్నావా అని అడుగుతుంది. అనుష నవ్వుతూ, అంతలా ఆశ్చర్యపోకు, దీనికి ఫస్ట్ వాళ్ళ నాన్న, సెకండ్ వాళ్ళ అన్నయ్య, ఇంకోటి మూడోది మీ అన్నయ్య గౌతమ్ అని చెప్తుంది. కృష్ణ తల కొట్టుకుంటూ, అబ్బా చెప్పేశావా తల్లి అని అంటుంది. శశి, గౌతమ్ అన్నయ్య నా, ఇది ఎప్పుడు జరిగిందే అని అడుగుతుంది. కృష్ణ కొంచెం సిగ్గుపడుతూ, అంటే తను నా బాయ్ ఫ్రెండ్ అయ్యాడు కానీ నేనే ఇంకా తనకి గర్ల్ ఫ్రెండ్ కాలేదన్నమాట అని చెప్తుంది. శశి విషయం అర్థమయ్యి, కానీ ముందు నువ్వు ఆ సిగ్గుపడటం ఆపు తల్లి, చూడలేక చచ్చిపోతున్నాను అని అంటుంది. కృష్ణ, నువ్వే హెల్ప్ చేయాలి శశి ప్లీజ్ అంటూ ఆమె గడ్డం పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. అటుగా వెళుతున్న ఒక కారులోని వ్యక్తి శశిని గుర్తుపట్టి, అన్న అదుగో ఆ అమ్మాయినే కదా మనం వెతికేది అని అడుగుతాడు.
తన పక్కన ఉన్న అతనికి బస్ స్టాప్ వైపుగా చూపిస్తూ. కార్ డ్రైవ్ చేస్తూ బస్ స్టాప్ వైపు చూస్తాడు జానీ. జానీ రేయ్ బద్మాష్ ఆ పోరినే బే 4 నెలల నుండి నరకం చూపించింది. బాస్ చేత అడ్డమైన బూతులు తిట్టించుకుంటున్నాం. ఈ రోజు దాన్ని వదిలే ప్రసక్తే లేదు అంటూ కార్ని పక్కకు పార్క్ చేసి శశి దగ్గరికి వస్తాడు. మధ్యాహ్నం కావటంతో అక్కడ ఒకరిద్దరు తప్పక పెద్దగా ఎవరూ ఉండరు. జానీ వచ్చి శశి చేపట్టుకొని ఎన్ని రోజులకు దొరికావే, ఈ సిటీలోనే ఉంటూ మాకు దొరకకుండా తప్పించుకొని తిరుగుతూ ఉన్నావే, రావే ఇప్పుడు ఎలా పారిపోతావో నేను చూస్తా అంటూ ఆమె చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. కృష్ణ రే అసలు ఎవరు నువ్వు, ఎందుకని తనని తీసుకువెళ్తున్నావు అని అరుస్తూ శశి వీళ్ళు నీకు తెలుసా అని అడుగుతుంది. శశి నాకు తెలీదు అని చెప్పి అతడితో వదలండి అని అంటూ ఏడుస్తుంది. జానీ వినిపించుకోకుండా శశిని బలవంతంగా కార్ దగ్గరకు లాక్కొని వెళ్తూ రే కార్ స్టార్ట్ చేయరా అని చెప్పటంతో పక్కనే ఉన్నవాడు కార్ దగ్గరికి పరిగెత్తుతాడు. కృష్ణ తన దగ్గర ఉన్న పెప్పర్ స్ప్రే తీసి జానీ కళ్ళల్లో స్ప్రే చేసి శశిని తీసుకొని పరిగెడుతుంది. జానీ అమ్మ మంట మంట అని అరుస్తూ కార్ దగ్గరికి వెళ్ళి రేయ్ దాన్ని ఫాలో చేయి, ఈరోజు దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి అని కళ్ళు మండుతూ ఉండగా బాధ కోపం కలగలిపి అంటాడు. అప్పటికే సన్నగా మొదలైన వర్షం పెరిగి ఉరుములు మెరుపులతో కలిసి పెద్దదిగా మారుతుంది. తన క్యాబిన్లో వర్క్ చేస్తూ ఉండగా సూర్యకి మనసంతా అలజడిగా అనిపించడంతో లేచి విండో దగ్గరకు వెళ్ళి ఎందుకు ఇంత టెన్షన్ అవుతుంది అని నాకు అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే అతను శశికి గుర్తొస్తుంది. శశికి ఏం కాలేదు కదా అని అనుకుంటూ ఆమెకి ఫోన్ చేస్తాడు. కానీ తను లిఫ్ట్ చేయకపోవడంతో గౌతమ్కి ఫోన్ చేస్తాడు. ఆఫీస్ వర్క్లో తలమునకలై ఉన్న గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పరా అని అంటాడు. సూర్య శశిని ఇంటి దగ్గర డ్రాప్ చేసావు కదా అని అడుగుతాడు. గౌతమ్ ఓ ఛ అసలు ఆ సంగతే మర్చిపోయాన్రా, ఇదిగో ఇప్పుడే వెళ్తున్నా అని అంటూ వెళ్ళబోతుండగా సూర్య కోపంగా వద్దులే నేనే వెళ్తాను, అయినా అలా ఎలా మర్చిపోతున్నావురా, అసలే తనకి ఏం తెలీదు, ఎలా ఉందో ఏంటో అని అనుకుంటూ బయలుదేరుతాడు. ఆ టైంలో ట్రాఫిక్ కూడా ఎక్కువగా లేకపోవటంతో స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. శశి కృష్ణాలు పరిగెడుతూ అక్కడే ఉన్న ఒక రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చుంటారు. రౌడీ రెస్టారెంట్ ఎదురుగా కారు ఆపి చుట్టూ చూస్తూ ఉంటాడు. అతని పక్కన ఉన్న వాడు అన్న వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు అని అంటాడు. జానీ లేదురా ఇక్కడే ఉండి ఉంటారు చూద్దాం అని చుట్టూ చూస్తూ ఉంటాడు. కాసేపు చుట్టుపక్కల వెతికి కనిపించకపోయేసరికి వెళ్ళిపోతారు. కృష్ణ శశి గౌతమ్కి కాల్ చేయి అని చెప్తుంది. శశి గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో సూర్యకి ఫోన్ చేస్తుంది. సూర్య ఫోన్ ఎత్తి శశి ఎక్కడున్నావు, ఇన్స్టిట్యూట్లో అడిగితే వెళ్ళిపోయావని చెప్పారు అని కంగారుగా అడుగుతాడు.
శశి జరిగిందంతా చెప్పి వాళ్ళు ఉన్న రెస్టారెంట్కి రమ్మని చెప్తుంది. సూర్య వాళ్ళ దగ్గరకు వచ్చి శశిని చూసిన తర్వాత కానీ అతనికి ప్రశాంతంగా అనిపించదు. ఆమె దగ్గరకు వచ్చి వెళ్ళి ఇంతకీ ఎవరు వాళ్ళు, నీ వెంట ఎందుకు పడ్డారు అని అడుగుతాడు. శశి తెలీదు సూర్య అని జరిగిందంతా గుర్తు చేసుకొని భయపడుతూ అంటుంది. సూర్య ఇట్స్ ఓకేరా, ఇంకెప్పుడు ఒంటరిగా వెళ్ళకు, మాకు ఫోన్ చేయి, ఎవరో ఒకరం వస్తాం కదా అని అంటూ శశి పక్కనే కూర్చొని ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి తనకి నేను ఉన్నాను అని భరోసా అని ఆమెకు కలిగిస్తాడు. శశి సూర్య భుజం మీద తల పెట్టుకొని సూర్య మాటలు వింటూ సరే అని అంటుంది. సూర్య, శశి, కృష్ణలు అక్కడే లంచ్ చేసేసి కృష్ణని ఆమె ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. గతం ఆకాష్, కిరణ్ డిన్నర్ పూర్తి చేసి బయట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కిరణ్, అన్నయ్య నువ్వు ఎవరినో లవ్ చేశానని చెప్పావు కదా, అది ఎవరో చెప్పవా ప్లీజ్ అని గారాలు పోతూ అడుగుతుంది. ఆకాష్, ఈరోజు పౌర్ణమినా లేక అమావాస్యనా అని అడుగుతాడు. అప్పుడే వచ్చిన కమలమ్మ రెండూ కాదు, ఈరోజు పంచమి, అయినా ఎందుకురా నీకు అని అడుగుతుంది. ఆకాష్, ఏమీ లేదు నాన్నమ్మ, ఇది పౌర్ణమికి అమావాస్యకు మాత్రమే కదా నన్ను అన్నయ్య అని పిలిచేది, అందుకే డౌట్ వచ్చి అడిగానులే అని అంటాడు. కిరణ్, ప్లీజ్ అన్నయ్య చెప్పవా అని మళ్ళీ అడుగుతుంది. ఆకాష్, చెప్పను పోవే అని అంటాడు. కిరణ్ కమలమ్మ దగ్గరకు వెళ్ళి, అది కాదు నానమ్మ, వీడు ఎవరో అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, చెప్ప.